J T V, Voice of Jaggayyapeta.
News చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణంలో ప్రభుత్వ బాలుర బాలికల హైస్కూల్లో తపోవన్, చేగు, చైతన్య ప్రైవేటు పాఠశాలలో మొత్తంగా ఆరు వందల డెబ్బై నాలుగు మంది విద్యార్థులు ఓపెన్ ఇంటర్ పరీక్షలు హాజరు కావాల్సి ఉండగా ఐదు వందల అరవై ఆరు మంది మాత్రమే పరీక్షకు హాజరయ్యారు. పరీక్ష నిబంధనలు సైతం పక్కదారి పట్టిందని వాదనలు వినిపిస్తున్నాయి. పరీక్షల తరగతి గదుల సమీపంలోనే పాఠ్యపుస్తకాలు, పైన ఎగ్జామ్ సెంటర్, కింద జిరాక్స్ సెంటర్. ప్రతి ఎగ్జామ్ సెంటర్ గేట్లకి తాళాలు, కొన్ని చోట్ల సీసీ కెమెరాలు సైతం కళ్లు మూసుకున్నాయి అని వినికిడి. దీంతో ఎగ్జామ్ గదుల్లో క్వశ్చన్ పేపర్కి ఆన్సర్లు చెప్తున్నట్లు కొందరు బయటికి గుసగుసలు వినిపిస్తున్నాయి. దూర ప్రాంతమైన ఒంగోలు, గుంటూరు, మంగళగిరి, ఏలూరు, గన్నవరం, కంకిపాడు, విజయవాడ, తిరువూరు సుదూర ప్రాంతం నుండి పరీక్షల కోసం రావటం వెనుక అంతర్యం ఏమిటని వచ్చిన వారు ప్రభుత్వ విధానం పట్ల ఆవేదన వ్యక్తం చేశారు. బుక్స్ సైతం కొందరికి అందించలేదని, దూరం ప్రాంతంలో ఎగ్జామ్ సెంటర్ ఎక్కడో తెలియక అవస్థలు పడ్డామని తెలియజేశారు. ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు ఏ శ్యాంసుందర్రావు మాట్లాడుతూ అంతా ప్రశాంతంగా పరీక్షలు నిర్వహిస్తున్నారని, చైతన్య స్కూల్ ఎరుగు గదులు బల్లల మధ్య విద్యార్థులు అవస్థలు పడుతున్నట్లు ఆయన తెలియజేశారు.
అన్నా ఏ ఊరన్నా? మంగళగిరా? ఇక్కడే మంగళగిరి ఏం మీకేం పని? ఆ?
ఇద్దరి కోసం ఆనందించారా?
ఉమ్. ఉమ్.
కొలికిపోని మౌనిక అండి మా చెల్లి. నేను ఓపెన్ ఇంటర్ ఎగ్జామ్ రాయడానికి తీసుకుని వచ్చాను. మా చెల్లి వచ్చేసి డెమ్ అండ్ డెఫ్. అయితే ఎగ్జామ్ రాయడానికి అని చెప్పి నేను పెట్టుకున్నాను. అయితే నేను మా చెల్లి ఎగ్జామ్ రాయడానికి వచ్చాను. వస్తే ఇక్కడ ఇన్విజిలేటర్లు కానీ వీళ్ళంతా ఏం చేశారంటే ఒక గంట నుంచి ఇప్పుడు దాకా ఓఎంఆర్ షీట్ దొరకలేదు, ఆ అది అది దొరకలేదు, ఇది దొరకలేదు అని చెప్పి అన్నారు. డెమ్ అండ్ డెఫ్ సర్టిఫికేట్ తెచ్చుకున్నారు. సర్టిఫికేట్ తెచ్చుకున్నాను. పోయి పోయి వచ్చినా కూడా వాళ్ళు నన్ను ఎలవ్ చేయట్లేదు. ఆ అమ్మాయి ఎగ్జామ్ ఏమి రాయట్లేదు. ఏదో చిన్న అమ్మాయికి ఏదో చిన్న పిచ్చి పిచ్చి గీతలు గీసుకుంటా ఒక రాస్తే గీస్తుంది కదా అని చెప్పి అన్నారు. అని బయటికి నువ్వు వెళ్ళిపోవాల్సింది వెళ్ళిపోవాల్సింది అన్నారు. ఆ అమ్మాయి ఎగ్జామ్ ఏమి రాయకుండా అక్కడ కూర్చొని ఏడుస్తుంది. దీని మీద అధికారులు అందరూ స్పందించాలి. అసలు ఎక్కడ అక్కడ సిఎస్ గారు కానీ వీళ్ళెవరో నేను అర్ధ గంట నుంచి వచ్చి వాళ్ళని రిక్వెస్ట్ చేసినా బతిమలాడినా కూడా ఎల్లో జామ్ వెళ్ళిపో బయటికి వెళ్ళిపో అని చెప్పి అంటున్నారు. ఎవరు ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా పట్టించుకోవట్లేదు మమ్మల్ని. వచ్చి నేను గంట సేపు అవుతున్నా కూడా ఎవరు ఒక్కరు కూడా పట్టించుకోలేదు మమ్మల్ని ఇంతవరకు. కొంచెం దయచేసి మా చెల్లి ఎగ్జామ్ రాసేట్టు చేయాలని కోరుతున్నాను.
ఏ
మరి వచ్చాయి సార్, మా చెల్లి వచ్చాయి. నేను విజయవాడ నుంచి వచ్చాను.
కొత్త కొత్త రాసి సోదరు పడిపోయారు, ఏం చేస్తారు?
చేసేదేమో తప్పదు కదండి. ఈరోజు ఏపీవైఎస్ఎస్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్ నిమిత్తం జగ్గయ్యపేట రావడం జరిగింది. ఐదు సెంటర్లు చూడటం జరిగింది. దాని కానీ తపవన్ స్కూలు, చైతన్య, తర్వాత boys high school, girls high school, చేదు ఇవన్నీ చూడటం జరిగింది. మొత్తానికి ఆరు వందల డెబ్బై నాలుగు మంది విద్యార్థులకు ఐదు వందల అరవై ఆరు మంది విద్యార్థులు హాజరయ్యారు. నూట ఎనిమిది మంది విద్యార్థులు ఆబ్సెంట్ అయ్యారు. తర్వాత మొత్తం మీద నలభై ఒక్క మంది ఇన్విజిలేటర్స్ ఉండటం జరిగింది. మొత్తానికి సెంటర్లన్నీ కూడా పర్యవేక్షణ జరిగింది. బాయ్స్ హై స్కూల్లో ఒక స్క్రైబ్ పది నలభైకి తొమ్మిది నలభైకి వచ్చారట, అతన్ని ఆపడం జరిగింది. తర్వాత ఈ గర్ల్స్ హై స్కూల్లో కూడా మెయిన్ లాక్ చేయడం జరిగింది. ఆ మెయిన్ లాక్ కూడా ఇప్పుడు ఓపెన్ చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు చెప్పాను సిఎస్లకి ఆ లాక్ ఓపెన్ చేయించాను కాబట్టి మొత్తం మీద చూస్తే ఈ జగ్గయ్యపేట సెంటర్లు ఐదు సెంటర్లు కూడా బాగానే ఉన్నాయి. అమ్మాయి ఆ అమ్మాయికి స్క్రైబ్ పెట్టారండి, వాడేమో నలభై నిమిషాలు లేట్కి వచ్చాడు, అక్కడ ఆపడం జరిగింది.
ఆ, వాడు డిగ్రీ పాస్ అయ్యింది సార్. ఇంకో ఇంకోటి సార్, ఇది జిరాక్స్ సెంటర్లో ఎన్ని ఎన్ని గంటలు మూసేస్తున్నారు సార్?
ముందుగానే ఒక గంట గంట నుంచి మూసేయడం జరుగుతుంది. అంటే తొమ్మిదింటికి ఎగ్జామ్ అనుకోండి, ఎనిమిది గంటల మూసేయాలి.
చైతన్య
ఎనిమిది గంటల మూసేసి మన ట్వెల్వ్కి ఎగ్జామ్ అయిపోతుందండి.
చైతన్య సెంటర్లో
ట్వెల్వ్ థర్టీ దాకా మాత్రం క్లోజ్ చేయాలండి. ముందు బిఫోర్గా వన్ అవర్ నుంచి మాత్రం దగ్గరగా ఉన్నటువంటి ఒక కిలోమీటర్లు ఏమైనా సరే జిరాక్స్ సెంటర్ మొత్తం కూడా అన్ని
వన్ కిలోమీటర్ సార్
తెరిచే ఉన్నాయి సార్.
మూసేయడం జరుగుతుంది.
పైన చైతన్య.
ఇది ఎలక్షన్స్ లాగా ఇంతకుముందు ఎలక్షన్ జరుగుతాయి, నూట యాభై మీటర్లు అంటారు చూసారా, ఆ టైప్ సార్.
ఉం.